సార్ ఐదు రకాల స్కూల్ అసిస్టెంట్స్, మళ్ళీ ఇది ఎస్జిటి పోస్టులకు కూడా సంబంధించిన బుక్స్ అన్నీ తెప్పించినాం సార్. దీనికి సోషల్, ఇంగ్లీషు, తెలుగు, మళ్ళీ మ్యాథమెటిక్స్, దీనికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు, మళ్ళీ ఎస్జిటి పోస్టులకు కూడా దీంట్లో అన్ని రకాల మెటీరియల్ విత్ తెలుగు మెటీరియల్ అంటే తెలుగు మెథడాలజీ, ఇంగ్లీషు ఇవన్నీ కూడా దీంట్లో ప్రింట్ చేసి తీసుకొచ్చాం సార్.
ఉమ్. ఉమ్.
అంటే మంచి కంటెంట్ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఏదైతే మనకు డైరెక్ట్గా ప్రీవియస్ ఎగ్జామ్ మోడల్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు తగ్గట్టుగా ఇప్పుడు ఏ విధంగా అవసరమో అంత హై స్టాండర్డ్ చేసేసి తెప్పించినాం సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచి కంటెంట్ డెవలపర్స్తో, మంచి సబ్జెక్ట్ ఉండే వాళ్ళతో, మంచి ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ డిఎస్సికి ఏది అవసరమో దానికి రెండు కారణంగా
ఉమ్. ఇప్పుడు టెట్ ప్లస్ డిఎస్సి రెండు ఉన్నాయి అంతే.
డిఎస్సి టెట్ కమ్ డిఎస్సి
టెట్ కమ్ రెండు కంటెంట్లు ఉంటాయి.
రెండు కంటెంట్ ఉంటాయి సార్. అవును
ఓకే.
యాక్చువల్ టెట్ డిఎస్సి కలిపి పెడతారనుకున్నాము.
అవును,
మనం ఏదైతే మనం వాళ్ళకి మొన్నటిదాకా కోచింగ్ ఇచ్చామో దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, సూటబుల్ బుక్ అవుతుంది.
కరెక్ట్గా మ్యాచ్ అవ్వదు, సూటబుల్ సార్. అవును సార్.
ఇచ్చాము స్టూడెంట్స్కి
వెయ్యి మంది
దాదాపు వెయ్యి మంది.
వెయ్యి మందికి.
వెయ్యి మందికి
ఇప్పుడు వెయ్యి మందికి మెటీరియల్ ఉందా మొత్తం?
వెయ్యి మందికి ఉంది సార్ మెటీరియల్ మొత్తం ఉంది. వెయ్యి మందికి మెటీరియల్ ఉంది.
ఇవన్నీ ఇవ
విజయవాడ నుంచి వచ్చినాయి సార్ ఇవన్నీ.
ఎంతమంది
విజయవాడ నుంచి తీసుకొని వచ్చినాం.
ఎంతమంది క్వాలిఫై అయినారు?
మా దాదాపు నైన్ హండ్రెడ్ పైచులకి అయితే క్వాలిఫై అయిపోయినారు sir.
So nine hundred nine hundred qualify అయితే వెయ్యి మందికి బుక్కులు తెప్పించారు.
బుక్స్ వచ్చినాయి సార్, బుక్స్ వచ్చినాయి, అందరికీ ఇవ్వాల్సింది.
సో
నేను టెట్ కమ్ డిఎస్సి కాబట్టి వాళ్ళు ఇదే కాకుండా నెక్స్ట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే రేంజ్లో కూడా ఉంటాయి సార్.
ఓకే, ఇవన్నీ అక్కడ విజయవాడలో ప్రింట్ చేయించినాం.
విజయవాడలో ప్రింట్ చేయాలి మనమే సార్.
ఇదంతా మనం ప్రింట్ చేయించిండేది.
మీ ఆధ్వర్యంలో జరిగిన ఉచిత డిఎస్సి దాని నుంచి దాంట్లో ఎంతమంది అయితే తీసుకున్నారో కోచింగ్ వాళ్ళందరికీ బుక్స్ కావాలని చెప్పేసి ఆ రోజు మీరు ఏవైతే మాట ఇచ్చినారో దాని ప్రకారంగానే బుక్స్ తెప్పించారు.
మొత్తం ఇవన్నిటికీ ఎంత ఖర్చు అయింటుంది బుక్స్ అన్నిటికీ?
ఎయిటీన్ ల్యాక్స్ వరకు అయింది సార్, దాదాపు ఎయిటీన్ ల్యాక్స్ అయింది.
ఇదంతా ఎయిటీన్ ల్యాక్స్ దాకా ఖర్చు, బుక్స్ ప్రింటింగ్ అంతా కలిపి.
అవును సార్, అవును sir, books printing eighteen lakhs అయింది.
సరే, ఇవన్నీ జాగ్రత్తగా ఏదైతే ఉన్నాయో ఆ స్టూడెంట్స్ అన్ని ఒక రోజు అందరినీ పిలిపించేసి వాళ్ళకన్నీ బుక్స్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత కూడా మీరు తీసుకోవాలా.
Okay sir, okay sir,
ఎందుకంటే ఎంత త్వరగా ఇస్తే అంత వాళ్ళు ప్రిపేర్ అవుతారు.
okay
వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళకి చెప్పి బాగా చదువుకొని ఇంకా ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఫర్దర్ రిక్వైర్మెంట్ బుక్స్ ఇంకోటి ఇంకోటి కావాలంటే కూడా మన సైడ్ నుంచి వాళ్ళకి హెల్ప్ చేద్దాం.
okay sir, thank you.
ఖచ్చితంగా మీరు ఇది జాగ్రత్తగా తీసుకెళ్ళండి వాళ్ళు.
Okay sir.
Thanks.
Sir sir మీరే ఎంతోమందికి ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇప్పించినారు. మీ అంటే వాళ్ళు ఎక్కడికో పోలేక కోచింగ్లు పోలేక చాలా ఇబ్బంది పడినారు సార్. ఇక్కడ దాదాపు మ్యాక్సిమం క్వాలిఫై అయినారు sir, nine hundred five months. మీరే వాళ్ళ మీ చేతుల ద్వారానే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది sir. And special thanks sir, Kalyandurg youth తరఫు నుంచి అయితే మీకు thank you, ఎందుకంటే చాలా హెల్ప్ చేసినారు యూత్కి సంబంధించి.
మన యూత్కి మన యూత్కి చాలా చేయాలా, ఇంకా తక్కువే ఉన్నారు. కళ్యాణ్ యూత్ కనీసం ముప్పై వేల దాకా ఉంటారు.
అవును
వాళ్ళందరూ ఏదో రకంగా వాళ్ళ కుటుంబాలకి సొసైటీకి ఉపయోగపడేటట్టు ఉండాలనేదే మన అందరి తాపత్రయం.
అవును
ఇది పూర్తిగా ఏదో రాజకీయం కోసం కాదు, పూర్తిగా వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ కాబట్టి అన్ని రకాలుగా ఉపయోగపడేట్టు చేద్దాం. అందరం కలిసి ముందుకెళ్దాం.
sir, thank you sir.
ఉద్యోగం సపరేట్ తీసుకున్నాము ఒకటి.
అన్నీ కూడా ఇవే.